జాబితా దగ్గర వచ్చి మేము పరిశీలిస్తే అర్హులైన వారికి రావడం చాలా తక్కువ ఉంది అనార్హులు లీడర్ మాజీ కౌన్స్టర్ కొద్దిమంది కొద్దిమంది ఇప్పుడు ప్రజలు నిలబడాలని అని చెప్పుకునే వారికి ఏంటి వాళ్ళ భార్యలు కానీ వారి ప్రజలకు కానీ వారి తల్లిలకు కానీ వాళ్ళకి ఇచ్చారు మూడు అందస్గా బిల్డింగ్ ఉన్న కౌన్సిలర్లు వారెక్ ఇచ్చారు మిగతా వారేకిచ్చారు ఈ ఇంద్రం కంపెనీలు ఎవరు చేయించారు ఎట్లా ఉన్న అవకతవకలున్నంత ముందు కంప్లీట్ చేస్తే సగాన్ని సగం పోయినాయి ఉన్న సగంలో ఉంట ప్రతి వార్లో మిమ్మల్ని నెంబర్ కొట్టి చూస్తే కౌన్సిలర్లు కొద్దిమంది కౌన్సిలర్ కొద్ది మంది కౌన్సిలర్లు కొద్ది మంది నాయకులు ఇల్లు ఇంతవరకు ఇల్లు వచ్చాయి ఏ విధంగా వచ్చినాయి దీనిపై విచారణ చేర్పించాలి వీరిని తొలగించాలి వీరికి ఇవ్వకుండా చూడాలని మేము కోరుతున్నాం ఎట్టి పరిస్థితిలో దీన్ని ఆమోదిస్తే ఇదే మున్సిపాలిటీ ముందు కలెక్టర్ ఆఫీసు ముందు మేము దీక్షకు పిలుపునిస్తాము ఎట్టి పరిస్థితిలో అనులకు వేధోళ్లకు గురిసన్న వాళ్ళకు ఇల్లు కోల్పోయిన వాళ్ళకు వేధోళ్లకు ఇవన్నీ మేము సంతోషిస్తాం మీకు ధన్యవాదాలు చెప్తాం మీకు వచ్చి ఒక చాలా హ్యాపీ అభినందన ఇవి ఇస్తున్నారు ఎవరు మీ ఇళ్ళని మీరు సొంతగా ఇచ్చుకుంటే లీడర్ ఎత్తుకోండి సొంతంగా ఇచ్చుకునేవి కానీ ఇది గవర్నమెంట్ మీ గవర్నమెంట్ పైసలు పేదోళ్ళకు చెందాలని మేము అగ్రపక్ష అయిపోయితే మేము అంటున్నాం లీడర్లు నిర్మిస్తాం మేము ఇస్తాం మేమిస్తాం ఈ లిస్టులో ఈ ఉన్న లిస్టు మొత్తంలో లీడర్ అది చెప్పారు లీడర్ ఎట్లా ఉండాలి ఒకరికి ఆదర్శంగా ఉండాలి రేపు పొత్తున నేను కోసం కాబట్టి అంటే అంతేగాని నువ్వు లబ్ది పొంది ఇల్లు తీసుకొని ఐదు లక్షల బీసీ లోన్లు తీసుకొని ఎస్టీ లోన్లు తీసుకొని కాంట్రాక్ట్లు చేసి మళ్ళీ ఇంక్రామే ఎలా చేస్తారు మేము దీనిపై మేము పెద్ద ఎత్తున పోరాటం చేయాలంటే మేము నడుస్తున్నా అది చేస్తున్నాం ధన్యవాదాలు